శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. విశ్వావసునామ సంవత్సరంలో మే పదిహేనవ తారీఖు తర్వాతకి సంభవించేటువంటి గ్రహ సంచారాలను చూసుకున్నట్టయితే బృహస్పతి గ్రహం ఈ యొక్క రాశి వారికి వారి యొక్క రాశిలోకి ప్రవేశించడం జరుగుతుంది. దీని వలన ఎలాంటి పరిణామాలు సంభవిస్తాయి అంటే శారీరక సౌఖ్యము, శారీరక బాధ అధికంగా ఉండేటువంటి అవకాశం ఉంది. ముఖ్యంగా విద్యార్థి దశలో ఉన్నటువంటి వారికి నిద్ర లేకపోవడము, శ్రమ, తాపత్రయము, భోజన అలవాట్లు అంతకు ముందు కంటే డిఫరెంట్గా ఉండడం, ఇలాంటివి చాలా ఇబ్బందికరమైనటువంటి వాతావరణం వీరికి ఉంటుంది. కానీ వీరు అది ఇబ్బందిగా ఫీల్ అవ్వరు. ఫ్యూచర్లో ఏదైనా ఇబ్బంది వస్తే దీని వలన అని తర్వాత తెలుస్తుంది. గృహిణులు సైతం చూసుకున్నట్టయితే వారు వేసుకునేటువంటి వస్త్రాలకు సంబంధించి, ఏదైనా పనికి సంబంధించి తరచూ వారు చూసేటువంటి నిత్య నైమిత్తిక కార్యక్రమాలకు సంబంధించి మార్పులు సంభవించే అవకాశం ఉంటుంది. ఇక్కడ తమాషా ఏంటంటే వీరు చాలా ఎంజాయ్ చేస్తారు వాళ్ళకి జరిగేటువంటి పరిస్థితుల్ని, కానీ దాని వలన ఫ్యూచర్లో వాళ్ళకి ఇబ్బంది ఉంది అన్న సంగతి తెలియదు. కాబట్టి అధికంగా నిద్ర లేకుండా ఉండడము, విపరీతంగా బయట ఎండకు కానీ లేకుంటే వేరే వాతావరణంలో తిరగడము, ఏదైనా ఒక ఫంక్షన్ ఉందని కానీ లేదా మీ స్నేహితులో మీ కుటుంబ సభ్యులో ఎవరిదైనా కార్యక్రమాలు ఉన్నాయని మీ భుజాలపై వేసుకొని ముందుకెళ్ళడము, దాని వలన అంత ప్రయోజనకరమైనటువంటి విషయాలు జరగకపోవడము, ఇలాంటివి చాలా జరిగే అవకాశం ఉంది. ఎట్టి పరిస్థితుల్లో వీలైనంత వరకు కూడా మనది కాని దాని గురించి, మనకు అక్కర్లేని దాని గురించి తాపత్రయపడడం ఆపడం మంచిది. అది ఉద్యోగస్తులకు కానివ్వండి, అలాగే వ్యాపారస్తులకు కానివ్వండి, అందరికీ సంబంధించినటువంటి విషయం. అయితే వ్యాపారానికి సంబంధించిన విషయంలో వీరు ఏవైనా సరే పేపర్స్ చేంజ్ చేయడం కానీ, పార్ట్నర్షిప్ డీడ్స్ చేంజ్ చేయడం కానీ, ఏవైనా సరే ఎప్పటి నుంచో పెండింగ్లో ఉన్నటువంటి పనులు పూర్తి చేయడం కానీ, లోన్స్కి వెళ్ళడం కానీ, చిన్న తరహా లోన్స్ అంటే తక్కువ వడ్డీ పడేటువంటి లోన్స్కు వీరు ప్రయత్నించడం కానీ, ఒకవేళ ఉద్యోగస్తులైతే ఇంటికి సంబంధించి ఈ లోన్ వ్యవహారాలన్నీ ప్రయత్నించడం కానీ సాధారణంగా జరిగేటువంటి విషయములే. మనం ఎప్పుడైనా సరే మన దగ్గర ఉన్నదాన్ని బట్టి లోన్కి వెళ్తే తర్వాతకి ఇబ్బందులు ఉండవు, లేదంటే గ్రహ సంచారాన్ని బట్టి వీరు ఇబ్బందులు పడేటువంటి అవకాశం అధికంగా ఉంది. అలాగే సినీ రాజకీయ రంగాల వారికి సంబంధించి ఏవైనా పెట్టుబడి పెడితే, ఏదైనా ఒక ప్రొడక్షన్ కంపెనీలో పెట్టుబడి పెట్టాలంటే ల్యాండ్లను నమ్ముకొని వచ్చి పెట్టుబడి పెట్టి లాస్ అయ్యే పరిస్థితి సినీ రంగానికి సంబంధించిన వారికి ఉండే అవకాశం ఉంది. అలాగే రాజకీయ సంబంధితమైనటువంటి వారికి కూడా వచ్చే ఎలక్షన్స్లో ఏవైనా డబ్బు పెట్టమని, దానివల్ల లాభం కలుగుతుందని డబ్బు ఇన్వెస్ట్ చేయడం, తిరిగి రాకపోవడం లాంటి ఇబ్బందికరమైన పనులు కూడా జరిగే అవకాశం ఉంది. ఇక సినీ రాజకీయ రంగాల వారితోనే కాకుండా రైతులు, చేతి వృత్తులు, కుల వృత్తులు చేసేటువంటి వారికి సజావుగా సాగుతుంది. ఎటువంటి ఇబ్బంది ఉండదు. కష్టం ఉన్న వారికి ఎప్పుడు ప్రతిఫలం మెండుగా ఉంటుంది. అలాగే ఎవరైతే తరచూ ఈ యొక్క పనులన్నింటినీ కూడా మోటివేట్ చేసుకుంటూ ఉండి కోర్టు వ్యవహారాల్లో కూడా ఉంటారో వారు వీలైతే చండీ హోమం లాంటివి చేసుకోవడం మంచిది. అంత సానుకూలమైన కాలమేమి కాదు. అన్ని వర్గాల వారికి సంబంధించి ఎలాంటి ప్రతిఫలం, ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి, ఎలాంటి ప్రతిఫలం పొందుతారు, ఎలాంటి మంత్రపఠనం చేయాలనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. మే పదిహేనవ తారీఖు నుండి చూసుకున్నట్టయితే గురుగ్రహ సంచారం మారడం వలన ద్వాదశ రాశుల వారికి చిన్న చిన్న మార్పులు ఏర్పడే అవకాశం ఉంది. విశ్వావసునామ సంవత్సరంలో ఈ మార్పులు కీలకమైనటువంటి వాతావరణాన్ని, కీలకమైనటువంటి ధనలాభాన్ని కూడా ఇచ్చేటువంటి అవకాశం ఉంది. ఎట్టి పరిస్థితుల్లో విద్యార్థి దశలో ఉన్నటువంటి వారు వీలైనంత వరకు మునుముందు ఫ్యూచర్కి సంబంధించి ఎలాంటి ప్రణాళికలు తీసుకోవాలి, ఏ విధంగా ముందుకు వెళ్ళాలి అనేటువంటి వాటి మీద ఫోకస్ చేయడం మంచిది. ముఖ్యంగా వీరు సరస్వతి లేహ్యము అని దొరుకుతుందండి. ఈ సరస్వతి లేహ్యము పిల్లలు ప్రతిరోజు విద్య అభ్యసించేటువంటి వాళ్ళు నిత్యం ఆ లేహ్యాన్ని నాలుకపై వేసుకోవడం మంచిది. దాన్ని చప్పరివ్వడం పొద్దున్నే పరిగడుపున చేయడం మంచిది. దాని వలన గుర్తుండేటువంటి శక్తి అధికంగా పెరుగుతుంది. ఇక ఎవరైతే ఈ విద్యార్థి దశలో ఉన్నటువంటి వారు ఉన్నారో ప్రతి నెల ఖచ్చితంగా ఉలవలు తినే ప్రయత్నం చేయండి. మతిమరుపు అనేది రాదు. ముఖ్యంగా విద్యార్థులకు కావాల్సింది మేధాశక్తి. ఇంకా ఎవరైతే గృహిణులు ఉన్నారో వారు రోజు కూడా ఒక చాంటింగ్ చేయడం మంచిది. ఓం శ్రీమాత్రే నమః అనేటువంటి చాంటింగ్. అలాగే ప్రత్యేకంగా ఓం నమో వాసుదేవాయ నమః ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అనేటువంటి మంత్రపఠనం ఈ నెలలో విపరీతమైన శక్తినిస్తుంది. ముఖ్యంగా మే పదిహేను తర్వాత నుంచి మారేటువంటి గ్రహ సంచారాన్ని బట్టి ఒక్కో రాశి వారికి ఎలా ఉంటుందో మనం ఇందాకే చెప్పుకున్నాం. ఇక ప్రత్యేకంగా ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారు నిత్యము కూడా దత్తాత్రేయ స్వామి వారికి సంబంధించినటువంటి ఏదైనా మంత్రపఠనం, అనగా శ్రీ పాదవల్లభ దిగంబర ఓం దిగంబరాయ విద్మహే పాంచజన్యాయ ధీమహి తన్నో దత్త ప్రచోదయాత్ అనేటువంటి దత్తమంత్రం విపరీతమైన శక్తినిస్తుంది. నిత్యం దీపారాధన చేయండి. గృహిణులు కానీ, ఉద్యోగస్తులు కానీ, వ్యాపారస్తులు కానీ అందరూ కూడా చేయవలసింది ఏంటంటే దీపారాధన. అది కూడా అష్టమూలికలతోని ఆవ నూనె, నువ్వుల నూనె, విప్ప నూనె, సంపెంగ నూనె, ఆముదము, ఆవు నెయ్యి, కొబ్బరి నూనె, వీటితో పాటుగా శనగ నూనె లాంటివి ఏవైనా లేదా ఏదైనా సరే, ఇప్పుడు తామర గింజల నుంచి వచ్చినటువంటి నూనె కూడా ఉంటుంది. ఈ ఎనిమిది రకాలైనటువంటి నూనెలు ఒక దగ్గర కలిపి పెట్టుకొని వాటితో దీపారాధన చేయడం విపరీతమైన శక్తినిస్తుంది. ముఖ్యంగా చూసుకున్నట్టయితే వ్యాపారస్తులకి విపరీతమైనటువంటి నరఘోష, నరపీడితములు అధికంగా ఉన్నాయి కాబట్టి ప్రతి గురు శుక్రవారాల్లో ధూపం వేయడము, ప్రతిరోజు కూడా సాయంత్రం మీ యొక్క ఆఫీస్ కానీ షాప్ కానీ క్లోజ్ చేసిన తర్వాతకి ఒక పేపర్ తీసుకొని కుడి దాన్ని వెలిగించుకొని కుడివైపు మూడు సార్లు ఎడమవైపు ఒకసారి తిప్పి అక్కడ పడేసిపోవడం వల్ల మీ యొక్క వ్యాపార స్థలానికి సంబంధించినంత వరకు ఉన్నటువంటి నరఘోష నరపీడితములు పోతాయి. అలాగే చాలామంది ఈ యొక్క సినీ రాజకీయ రంగాల వారు ఉంటారు. వారు ప్రత్యేకంగా పాటించవలసినటువంటి నియమం ఏమిటంటే, మీరు నిత్యము ఉన్నటువంటి సంచారం చేసేటువంటి చోట ఎవరన్నా అన్నార్తులుంటే వారికి అన్నదానం చేయండి. ఈ మాసంలో అన్నదానం చేయడం విపరీతమైనటువంటి విష్ణువు యొక్క సంపూర్ణ కృప లభిస్తుంది. వీలైనంత వరకు కూడా మంచి నీటిని ఇచ్చే ప్రయత్నం చేయండి. అంటే చలివేంద్రాలు పెట్టండి. ఎందుకంటే ప్రాణం పోయే వాడి యొక్క ప్రాణం కూడా కాపాడేది ఏమిటంటే చల్లటి నీరు. కాబట్టి సినిమా రంగాల వారు కానీ లేదా రాజకీయ రంగాల వారికి కానీ ఇది పెద్ద విషయం కాదు. ఇంకా వీలైతే చల్లని మజ్జిగ ఇలాంటివి పల్చగా చేసి ఎవరికైనా సరే కాస్త విపరీతమైన ఎండలున్న చోట ప్రసాదించండి.
నిత్యము కూడా కొంతమంది వీటికి సంబంధించి కార్యక్రమాలు చేస్తున్నారు. పరోక్షంగానున్న వారికి డబ్బు సహాయం చేయండి. దాని వలన విపరీతమైనటువంటి రౌద్ర కష్టముల నుండి బయటపడే అవకాశం వీరందరికీ ఉంటుంది. ఈ యొక్క రైతులు ఎవరైతే ఉన్నారో వారు మీ మొదటి పంట ధాన్యాన్ని తీసుకొని వెళ్ళి అవి బియ్యంగా మారిన తర్వాతకైనా పర్వాలేదు, ఎవరైనా సరే అనాథ శరణాలయంలో ఆ బియ్యాన్ని దానం చేయండి. దాని వలన ఎన్నో రకాలైనటువంటి పాపభూయిష్టమైనటువంటి కష్టముల నుండి మనం బయటపడే అవకాశం ఉంది. ఇక ఈ యొక్క విడాకులు, కోర్టు గొడవలు వీటిల్లో చిక్కుకొని ఉన్నటువంటి వారు ఏమి చేయాలి అనంటే, అపమృత్యు భయానికి సంబంధించింది కాబట్టి ఎవరన్నా నిత్య సంధ్యావందనం చేసుకొని జపమాచరించేటువంటి బ్రాహ్మడు మీకు తెలుసుంటే ఆ బ్రాహ్మడికి గుమ్మడికాయ, నల్లటి కంబలి, శీలలు వీటిని దానంగా ఇవ్వండి. ఇలా ఇవ్వడం, బెల్లంతో సహా దానం ఇవ్వండి. ఇలా ఇవ్వడం వలన అపమృత్యు భయము, అలాగే కోర్టు గొడవల నుండి బయటపడేటువంటి అవకాశం కూడా లభిస్తుంది. ఇక అన్ని వర్గాల వారికి సంబంధించి మేము చెప్పేవన్నీ కూడా గోచార రీత్యా చెప్పేటువంటి విషయములు మాత్రమే. మా వీడియో పైన తమ్లైన్ తమ్నైల్స్ ఏవైతే ఉంటాయో వాటిల్లో చాలా నిగూఢమైన అర్థం ఉంటుంది. దాన్ని ఎవరిని డిస్కరేజ్ చేయడానికి కానీ ఎవరిని బాధ పెట్టడానికి కానీ వందకి వంద శాతం కాదు. ఒకవేళ ఎవరైనా సరే మిమ్మల్ని ఆ తమ్లైన్స్ చూసి ఎవరన్నా బాధపడుంటే అన్యదా భావించరు. అది ఎందుకంటే మా దాకా వచ్చి మా వీడియో చూడాలనేటువంటి ఇంటెన్షన్ ఒకవైపు ఉంటే దానిలో అర్థం కూడా ఇంకోలా ఉంటుంది. ఒక స్త్రీ వల్ల మీకు లాభం కలుగుతుందంటే ఎవరా స్త్రీ అండి అని ఫోన్లు చేస్తూ ఉన్నారు. మేము చెప్పేది ఒకటే, స్త్రీ అంటే మీ ఇంట్లో ఉండే తల్లి, మీ చెల్లి, మీ భార్య కూడా ఉండొచ్చు కదా, బయట నుంచి ఎందుకు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు? సో మన ఆలోచన విధానంలో ఉన్నటువంటి లోపం అది. నేను ఇప్పుడు ఎవరిని పాయింట్ అవుట్ చేసి చెప్పట్లేదు, వారి వారి పరిస్థితి తగ్గట్టుగా వారు అలా ఆలోచిస్తూ ఉన్నారు. ఇవన్నీ గోచరరీత్యా చెప్పేటువంటి విషయంలో మాత్రమే. పూర్తిగా మీ జాతకం విశ్లేషణతో మీకు కావాలి అని అంటే మీరు మీ పేరు, మీ date of birth, time, place కింద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. పూర్తి జాతకాన్ని మీరు తెలుసుకోండి. పూర్తి జాతకం తెలుసుకోవడానికి గాను రెండు వేల ఇరవై ఐదు రూపాయలు అవుతాయి. ఎందుకు గురువు గారు అంత ఛార్జ్ చేస్తున్నారంటే మూడు గంటల సమయం పడుతుంది, అరవై నుండి డెబ్బై పేజీలు రా అదంతా కూడా క్రియేట్ చేయడానికి, పీడిఎఫ్లు టైప్ చేయడానికి పడుతుంది. కాబట్టి మీకోసం నేను కూర్చొని మూడు గంటలు ఈ పని చేస్తున్నా కాబట్టి ఆ మాత్రం ధనం నేను ఛార్జ్ చేయడం జరుగుతుంది. దీనికి ఎటువంటి ఎక్స్క్యూజ్ లేదు, అన్యదా భావించలేదు. ఎందుకంటే ప్రతి ఒక్కదానికి ఒక ప్రైస్ ట్యాగ్ అనేది ఉంటుంది.
దీనికి కూడా అందుకే తీసుకుంటాం. తర్వాతకి మీ జాతకం గురించి పూర్తిగా విశ్లేషణతో మీతో మాట్లాడడం కూడా జరుగుతుంది.